New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉంది గురించి కంటిన్యూ చేద్దాం. చివరికి మనం బాహ్యంగా వెతకడం మానేశాము. ప్రశాంతంగా కూర్చొని జరిగే వాటిని జరగనిచ్చాము. అంతర్వాణిని వినడం మొదలుపెట్టాము. గ్రంథాలు చదవడం ఆపేశాము. అంతఃసంఘర్షణలు నిలిపేశాము. నిజానికి ఏం జరుగుతున్నదో అప్పుడు అర్థం కావడం మొదలుపెట్టింది. ఎనర్జీ తిత్తిలో ఉన్న మన ప్రజ్ఞాత్మ తన సుదీర్ఘ నిద్రను పూర్తి చేసుకుని అంతర్ముఖతను ముగించుకుని మేల్కొంటున్నది. ఎనర్జీ తిత్తిలో ఉన్న ప్రజ్ఞాత్మ మేలుకోవాలనే నిర్ణయించుకున్నప్పుడు అది మన తల్లిగానో తండ్రిగానో లేదు, పసిబిడ్డలా ఉన్నది. లేవగానే అది మొట్టమొదటిగా మనం ఎక్కడున్నామో కనుక్కొని మనతో కలవాలనుకున్నది. అంటే మన ప్రకంపనలను వెతుకుతున్నదన్నమాట. ఇంతకాలం మనతో సంబంధం లేనట్లు ఉండిపోయింది కదా మరి. అందుకే లేవగానే ముందుగా మన కోసమే వెతుకుతున్నది. ఎందుకు వెతుక్కోవలసి వచ్చిందంటే దాని నుంచి మనం బయలుదేరి వచ్చినప్పుడు మనముండిన ఎనర్జీ వేరు, ఇప్పుడు మనమున్న ఎనర్జీ వేరు. ఎదిగాం కదా. ఇది మనలో దివ్య చైతన్యపు జాగృతి. విషయాన్ని మళ్లీ జాక్ పరంగా చెప్పుకుందాం. ప్రశాంతంగా కూర్చుని వినడం మొదలుపెట్టాడు జాక్. ఎలా వినాలని తనకు నేర్పారో అలా వినడానికి ప్రయత్నించాడు. ఫలితం లేకపోయింది. అందుకే ప్రశాంతంగా ఉన్న తనలో ఏదో వెతుకులాట కొనసాగుతుందని అర్థమయ్యింది అతనికి. ఆ పాత పద్ధతులను వదిలేసి ఎనర్జీని సెన్స్ చేయడం మొదలుపెట్టాడు. తాను వదిలి వచ్చిన ప్రజ్ఞాత్మ ప్రేమను, అనురాగాన్ని తెలుసుకోవటం మొదలుపెట్టాడు. అప్పుడు జాక్ ఏదో అర్థమయ్యింది. ఆ అర్థమైన దాన్ని ఇప్పుడు వివరించము అంటాడు టోబయాస్. ఎందుకంటే అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుందట. ఏ గ్రంథంలోనూ దాని గురించి చదివి ఉండడతను. అతనిలో దివ్యత్వం జాగృతమవుతున్నది. ఇది ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా జరుగుతుంది. ఎవరి అనుభవం వారిదే. తనలో లోతైన స్థాయిలను అతడు అలౌ చేశాడు. అంటే తామరాకు మీద నీటిబొట్టులా నిమిత్తమాత్రంగా ఉంటూ అన్నీ చూస్తున్నాడు. దాంతో పూర్తిగా రిలీజ్ చేసినట్లయింది. అంతర్వాణి వినబడడం మొదలయ్యింది. తన దివ్యత్వం అర్థం కాసాగింది. తన సంపూర్ణత్వంలో అంటే ప్రజ్ఞాత్మలో ఐక్యమవ్వడం మొదలుపెట్టాడు. ఇది బయట నుంచి వస్తుందని పొరబడి ఆ మాట్లాడుతున్నది మార్గదర్శకులు అనుకున్నారు మనలో కొందరు. అయితే ఈ అంతర్వైభవం మహా అద్భుతమైనది. అందుకే ఆవలి వైపు వాళ్లకు మనమంటే అంత గౌరవం. పిట్టగోడ వెనుక నిలబడు అంటే ద్వంద్వత్వంలో నుంచి బయటకు రమ్మని అర్థం. అలా నిలబడి ఉన్నప్పుడు ఒక కొత్త కోణం నుంచి చూడగలుగుతాం విషయాలను. ద్వంద్వత్వం నిజస్వరూపం అర్థమవుతుంది.
మన మానవతత్వాన్ని అంగీకరించడం ద్వారా మన దివ్యత్వం అర్థమవుతుంది. మనము దీనిని అర్థం చేసుకోవాల్సింది మన కోసం కాదు, మనము నేర్పబోయే వాళ్ల కోసం. ఇప్పుడు అంగీకరించలేకపోతే తర్వాతైనా అంగీకరించాల్సి వస్తుంది. ఇప్పుడు అంగీకరించకపోతే తర్వాత హీల్ చేసుకోవడం కష్టమవుతుంది. అంటే మన అభివృద్ధిలో ఆటంకం ఏర్పడుతుందన్నమాట. మనం ఒక కార్యార్థమై భూమి మీదకు వచ్చాము. ఎన్నో జన్మలు తీసుకున్నాము. మన దివ్యత్వానికి మనం దగ్గరయ్యే కొద్దీ మన మానవతత్వాన్ని తిరస్కరించాలనిపిస్తుంటుంది. రాజును చూసిన కంటితో మొగుణ్ణి చూస్తే మొట్టబుద్దయిందట. అసెండ్ అయిపోయి ఇంకెన్నడూ భూమి మీదకి తిరిగి రాము అనుకునే వాళ్ళున్నారు. అలా అనుకోవడం కాదు అంగీకరించడం అంటే. అసెండ్ అయ్యే మార్గంలో కష్టాలుంటాయన్న ఫీలింగ్ మనలో కొందరికి ఉన్నది. మనిషిగా ఉండడంలోని ఆనందాన్ని, అందాన్ని, ప్రేమను గురించి ఆలోచించండి. దానిని అంగీకరించండి. అలా అంగీకరించలేకపోయినట్లయితే ఈ భూమి నుంచి వెళ్ళిపోయి ఇంకెన్నడూ ఇక్కడికి తిరిగి రాకూడదు అనుకుంటే మనకు భవిష్యత్తులో ఎన్నో జన్మలు ఉంటాయి, ఎన్నో పేర్లు ఉంటాయి. అంటే ఇప్పుడు మనం అసెండ్ కావడానికి నిరాకరిస్తే, వెనుకాడితే తిరిగి అనేక జన్మలు అజ్ఞానంలో తీసుకోవాల్సి వస్తుంది. జాక్ తన ప్రయాణంలో ఒకానొక దశకొచ్చాడు. అద్దం ముందు నిలబడి దేవుణ్ణి చూడ్డం నేర్చుకునే దశకొచ్చాడు. కనుక మనల్ని మనం దేవుడిగా చూసే దశకు రావాలి. మనమే దేవుళ్ళం. ఇలా మనమే దేవుళ్ళం అనుకునేసరికి మనకు గర్వం వచ్చేస్తుందేమోనని దిగులు పడిపోతుంటారు కొందరు. ఆ గర్వాన్ని సైతం మనం అనుమతిస్తేనే వస్తుంది. నేను మాత్రమే దేవుణ్ణి అనుకున్నప్పుడు గర్వం వస్తుంది గాని భూమి మీదున్న ప్రతి వ్యక్తి దేవుడే. 1.25 లక్ష లింగాల్లో నేనొక బోడి లింగాన్ని అని అర్థం చేసుకున్నప్పుడు గర్వం వచ్చే అవకాశమే లేదు. అందరూ దేవుళ్లే అయినప్పుడు నాలో మాత్రమే ప్రత్యేకత ఉన్నది అనుకునే ప్రసక్తి ఉండదు. మనిషిగా ఉండడం అద్భుతమైన విషయం. మనిషిగా ఉండాలని కోరుకునే జీవులు ఆవలి వైపున కోకొల్లలుగా ఉన్నారట. మానవ అనుభవం కావాలనుకుంటున్నారట. ఇక దివ్యక్షణంలో జీవించడం. ద్వంద్వత్వంలో మనకు అలవాటైపోయింది కాబట్టి గతం తలుచుకుంటూ జీవించడం, భవిష్యత్తు గురించి దిగులు పడ్డం చాలా తేలిక. మనము సృష్టికర్తలమైనప్పుడు అటు గతంతోనూ ఉండం, ఇటు భవిష్యత్తుతోనూ ఉండం, దివ్యక్షణంలో ఉంటాము. అలా ఉన్నప్పుడు మన గతాన్ని హీల్ చేస్తాము, అద్భుతమైన భవిష్యత్తును సృష్టించుకుంటాము. దివ్యక్షణంలో ఉంటే అటు గతంలోనూ ఉన్నట్లే, ఇటు భవిష్యత్తులోనూ ఉన్నట్లే. అయితే నిజానికి కాలరహిత స్థితిలో ఉంటాము. వయసును తగ్గించుకోవడం. అలా దివ్యక్షణంలో ఉండి గతాన్ని గాని భవిష్యత్తును గాని తలుచుకోకుండా కాలరహిత స్థితిలోకి వెళ్ళినప్పుడు మన శరీరంలో వయసు పెరిగే ప్రాసెస్ విపరీతంగా తగ్గిపోతుంది. అది జరగాలంటే దివ్యక్షణంలో ఉండాలి. అలా ఉంటే మన భౌతిక శరీరాన్ని హీల్ చేసుకోవడం కూడా చాలా వేగంగా జరుగుతుంది. వయసు పెరిగే ప్రాసెస్ నెమ్మదిస్తుంది. ఇవే అసలు కిటుకులు.
మన New Energy ఇంట్లోని ఓవెన్లో విషయాన్ని పెట్టమని ఎందుకు చెప్తున్నామంటే దానివల్ల మనలో మానవ ఆలోచన సరళి పక్కకు తప్పించడం జరుగుతుంది. దానిలో జరిగేది ఏమిటంటే మనం పక్కకు జరిగి నిలబడి మన ప్రజ్ఞాత్మ తన పనిలోకి దిగేటట్లు చేస్తాము. సరియైన నిర్ణయాన్ని తీసుకునేటట్లు చేస్తాము. మన అజెండాను కూడా పక్కకు పెట్టేస్తామన్నమాట. అజెండా వల్ల మనసులోని సృజనాత్మకత పరిమితమైపోతుంది. ఇలా దివ్యత్వంలో ఉన్నప్పుడు మనం పరిస్థితులను ఏర్పరుస్తున్నాము. దీనినే దివ్యత్వంలో ఉండి సృష్టించడం అంటారు. దీనివల్ల కొత్త రకం ప్రాసెస్ ప్రారంభమవుతుంది. ఇది మన మనసులో నుంచి కాదు, మన ఆత్మ లోతుల్లో నుంచి వస్తుంది. అప్పుడు మనం కొత్త విధంగా సృష్టించగలుగుతాము. మనలో ఉన్న ఆ దివ్యమైన బ్యాలెన్సును తన పని చేయనిస్తే పాత సమస్యలు తగిన విధంగా తిరిగి వస్తాయి అంటాడు టోబయాస్. అయ్యబాబోయ్, సమస్యలు తిరిగి రావటమా? ఉన్నవాటినే ఎలా వదిలించుకోవాలా అని చూస్తుంటే ఏదో ఒకటి చేసి వదిలించుకున్న సమస్యలు తిరిగి వస్తే వాటిని మళ్లీ వదిలించుకోవాలంటే మళ్లీ శ్రమ పడవద్దా అనిపిస్తుంది మనకు. అవి తిరిగి వచ్చేసరికి మనం చాలా మారిపోయి ఉంటాం. ఆ స్థితిలో మనకు కష్టం కష్టంగా తోచదు. ఏ సమస్యనైనా ఇట్టే ఎదుర్కొంటాం. అసలు దిగులంటే ఏమిటో తెలియని స్థితిలో ఉంటాం మనం అప్పుడు. అది జరిగేటప్పుడు జీవితంలో మార్పులు వస్తాయి. ఆ మార్పుల కోసం ఎదురుచూసి అవి వచ్చినప్పుడు వాటిని ఆశీర్వదించాలి, ఆదరించాలి. వచ్చే మార్పులన్నీ సబబైనవే. పాతవి తొలగిపోతూ కొత్త వాటికి, అద్భుతమైన వాటికి దారినిస్తాయి. మనలో కదిలే ఆ కొత్తదేమిటంటే అగ్నిగోడలో మనలో పెద్ద భాగాన్ని వేరు చేసుకున్నామే ఆ ప్రజ్ఞాత్మే. మనలో నుంచి వెళ్లిపోతున్నదేమిటంటే పరిమితులు ఏర్పరిచిన మన పాత మానవతత్వం. ఓవెన్లో పెట్టి మార్పుల పరంపరను తెచ్చాక అవి మన జీవితంలోకి రాకూడదు అంటే కుదరదు. పాతవి వెళ్లిపోయి కొత్తవి వస్తాయి. ఓవెన్ను ఉపయోగించగానే మన జీవితంలో మార్పులు వస్తాయని అర్థం చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం మన కొత్తింట్లో ఉండాలి. కొత్తింట్లో పెరట్లో కాదు, ఇంటి లోపల ఉండాలి. ఆ ఇంట్లో తలుపులు, కిటికీలు అన్నీ మూసేస్తే బయట నుంచి ఎలాంటి ఆటంకాలు ఏర్పడవు. ఈ కొత్తిల్లేమిటంటే ఒక దివ్య మానవ ఆత్మ. మనం దివ్య మానవులం అవుతాము. అప్పుడు ఏది కావాలంటే అది నీకు చేసుకోవచ్చు. ఓవెన్లో ఇప్పటికీ లెక్కలేనన్ని సమస్యలు పెట్టేసుకున్నాము. వాటిని బయటికి తీయవలసిన సమయం వచ్చాక కూడా తీయాలని మర్చిపోయాము. మరి వచ్చే సమస్యల సంఖ్య చిన్నదా ఇలా పెట్టి గుర్తుగా అలా తీయడానికి? అవి మన కోసం ఎదురు చూస్తున్నాయి, చల్లారిపోతున్నాయి. అవి చల్లారటం కూడా సబబేనంటాడు టోబయాస్. ఓవెన్లో పెట్టిన దానిని బయటకు తీశాక అది మన జీవితంలో మార్పులు తేవడానికి కొంత సమయం పడుతుందట. దానిని మార్పు తీసుకువచ్చే కాలంగా వర్ణిస్తాడు.
తీరాలని మనం కోరుకున్న సమస్యలను 4 రకాలుగా విభజిస్తాడు టోబయాస్. మొదటిది మన భౌతిక శరీరానికి సంబంధించినవి, మన ఒంటి నొప్పులు, రోగాలు, శారీరక అవసరాలు. రెండవది అనుబంధాలు, సంబంధాలు. అనుబంధాలు ద్వంద్వాన్ని సూచిస్తాయి. అందుకే అనుబంధాలు సమస్యాత్మకంగా ఉంటాయి. అనుబంధాలను ఓవెన్లో పెట్టాలనుకున్నారు చాలామంది, కానీ పెట్టిన వాళ్ళు మాత్రం కొంతమందేనట. మనకు సంబంధించినవి మాత్రమే దానిలో పెట్టుకోవాలి. మూడవది ధన సంబంధమైనవి. మనుషులుగా మనకు కొన్ని అవసరాలు ఉంటాయి. డబ్బు మాత్రమే వాటిని సమకూర్చగలదు. ఇది వెంటనే తీరకపోవచ్చు, కనుక మళ్లీ మళ్లీ దీనిని ఓవెన్లో పెట్టాల్సి వస్తుంది. అయితే ఒకసారి మన జీవితంలో మార్పులు రావటం మొదలు పెడితే ధన సంబంధ వ్యవహారాల్లో చాలా వేగంగా మార్పులు వస్తాయట. ఇక నాలుగవది నేనెవరు, నా విలువేమిటి అనే విషయాలు. మనకెదురవుతున్న ఈ ప్రశ్న ఇప్పటిది కాదు, అగ్నిగోడ దాటినప్పటిది. మనం ఈ జన్మలో ఎన్నింటినో రిలీజ్ చేశాము. రిలీజ్ చేయలేకపోయినవి అగ్నిగోడ ఘట్టమప్పటివి. మనము అగ్నిగోడ దాటింది పరమాత్మ సేవలో భాగంగానే. కొత్త స్థలాలను, కొత్త ఎనర్జీలను తెలుసుకోవాలనే. మనం భూమి మీదకు వచ్చింది కూడా అందుకోసమే. స్పిరిట్ కోసం మనం ఇదంతా చేస్తున్నందుకు మనమంటే ఆవలి వైపు వారికి గౌరవం. మనం ఏ తప్పు చేయలేదు. కాంతిహారం. ఇంతకాలం ఓవెన్లో పెట్టి ఉంచినవన్నీ తీసి పైకి విసిరివేయమంటాడు టోబయాస్. అలా గాలిలోకి విసిరేస్తే అవి పడిపోవు, గాలిలోనే నిలబడి మెరిసే కాంతులుగా మారిపోతాయి. ఓవెన్లో నుంచి అంటే మన దివ్యత్వంలో నుంచి మనం ఆ సమస్యలను వెలికి తీసినప్పుడు అవి బాగా ప్రకాశించే నక్షత్రాల్లా మారిపోతాయి. ఫలితాలను నిర్దేశించి మనం పరిమితులు ఏర్పరచనంత వరకు ఒక సహజ పరిణామం ఏర్పడి బ్యాలెన్స్ నిలుస్తుంది. భారమైన మానవ సమస్య మెరిసే ఎనర్జీ కాంతిగా మారిపోతుంది. మన లోపల దివ్యత్వపు బ్యాలెన్స్ ఉన్నది. ఆ బ్యాలెన్స్ వల్ల ఈ కాంతులు బ్యాలెన్స్ అవుతున్నాయి. ఓవెన్లో పెట్టినప్పుడే మనం ఆ సమస్యలను రిలీజ్ చేశాము. అవి ఇప్పుడు చల్లబడ్డాయి. కాబట్టి వాటిలో గతంలో ఉండిన భారం, బాధ లేవు. వాటిని గాలిలోకి విసరడంతో తమ బ్యాలెన్స్ని అవే చూసుకున్నాయి. ఉదాహరణకు భౌతికమైన సమస్య వచ్చిందనుకుందాం మనకు. దానిని ఓవెన్లో పెట్టి మన శరీరంలో మార్పు రానివ్వాలి. సహజమైన బ్యాలెన్స్ అదే వస్తుంది. ఆ బ్యాలెన్స్ బయట ఎవరి నుంచో రాదు, మనలో నుంచే వస్తుంది. మనము జరగనిస్తే ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఇదే ప్రాసెస్ మనం ఇందాక చెప్పుకున్న మూడో కోణంలో కూడా జరుగుతుంది.
గాలిలో వెలుగుతున్న ఆ కాంతులను ఒక అందమైన నెక్లెస్ లాగా అల్లమంటాడు. ఈ కాంతుల హారం ఉత్తరోత్తర మనకు పనికొస్తుందట. ఆ అనుభవ కాంతులు మణులుగా మనల్ని అలంకరిస్తున్నాయి. మన అనుభవాలకవి గుర్తులు. వాటిల్లో ప్రేమ, ఆనందం నిండి ఉన్నాయి. ఒక్కొక్క అనుభవానికి ఒక్కొక్క కారణమున్నది. మన అనుభవాల సారం ఆ నెక్లెస్. మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, బాధలు ఇవన్నీ మన ఆలోచనలలో, మన ఎనర్జీలో ఉంటాయి. మనకు బాగా దగ్గరగా వచ్చేసరికి అవి స్పర్శ ద్వారా తెలుస్తాయి ఆవలి వైపు వాళ్లకు. దానిని తట్టుకోలేక ఒక్కొక్కసారి టోబయాస్ వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఆ ఎమోషన్లో మాట్లాడలేకపోతుంటారు టోబయాస్. ఇంత కఠిన సమస్యలను ఎదుర్కొంటూ కూడా మనం జీవిత ప్రయాణంలో కొనసాగడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది వాళ్లకు. మన పట్ల గౌరవం పెరిగిపోయి ఏడ్చేస్తుంటారు వాళ్ళు. మనం పడిన బాధలను చూసి దుఃఖిస్తారు మన కోసం. మనతో కలిసి మౌనంగా కూర్చుంటే కూడా టోబయాస్ వాళ్లకు కన్నీళ్లు కారిపోతుంటాయట. ఆ కన్నీళ్లలో ఆనందమున్నది, మన పట్ల చెప్పలేనంత గౌరవమున్నది. మన అడుగుజాడల్లో తాము ఎలా నడవగలమా, అంత అర్హత తమకు ఉన్నదో లేదో అని ఆశ్చర్యపోతుంటారట ఆవలి వైపు వాళ్ళు. అయితే మనము చేసిన పని వల్ల మార్గమైతే ఏర్పడింది. మార్గం ఏర్పడింది కాబట్టి మనం పడినన్ని ఇక్కట్లు వాళ్ళు పడాల్సిన అవసరం ఉండదు. మనకు మన మార్గాన్ని బోధించడానికి టీచర్లు లేరు. అయితే వాళ్లకు మనము టీచర్లమవుతాము. వాళ్ళు త్వరలోనే శరీరాలు ధరించడం మొదలు పెడతారు. ద్వంద్వత్వంలోనికి వచ్చేసరికి వాళ్లకు టీచర్లు అవసరమవుతారు. అలా అవసరం ఏర్పడినప్పుడు అనుభవాల గుర్తుగా కాంతిహారం వేసుకున్న మానవుని దగ్గరకు వస్తారు. మనల్ని మానవ గురువుగా గుర్తించి ఆ కొత్త మార్గంలో నడవడానికి మన మార్గదర్శకత్వాన్ని తీసుకుంటారు. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.